హలో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో వరి బీజం దిగిన వారు ఎన్నో వీడియోలు చూస్తున్నాము. మాకు వరి బీజం దిగితే ఎవరు ఈ వరి బీజానికి ఏ ఆకు చెప్పలేదన్నారు. ఈ వరి బీజం దిగిన వారికి మంచి అతి తొందరగా తగ్గిపోయే ఒక ఎక్సలెంట్ అయిన మందు ఆకును మీకు చూపిస్తాను, చూడండి. ఈ మందాకు ఎలా వాడాలా, ఎట్ట వాడాలా తెలుసుకొని చెప్పిన ప్రకారం వాడినట్టయితే 3 రోజులు, మూడే 3 రోజులు ఆ వరి బెజ్జం ఏ పక్క దిగిన దానికో దానికి ఈ ఆకు తీసిచ్చి కొంచెము బాగా ఉడికిచ్చి అది ఏదైతే వరి బీజం ఎక్కువగా దిగిందో దానికి ఒక తెల్లటి క్లాత్ గుడ్డ తీసుకొని ఆ ఆకును వేయించి బాగా మూత్రంలో అయినా వేయించుకోవచ్చు. లేదు అలా కాదు అనుకున్నట్టుగా ఉంటే మంచి నూనె అయినా ఆమిదమైన ఈ రెండాటిలో ఆకును బాగా కొద్దిగా బాగా వేయించేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఆకును తీసుకొని ఈ వరి బీజం ఏ పక్క అయితే పెద్ద సైజు వచ్చిందో దానికి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఆకు దానికి పెట్టి ఒక గుడ్డతో కట్టి నైట్ పండుకుంటే మూడే 3 రోజులు ఫ్రెండ్స్, మూడే 3 రోజులు. మీరు ఎన్నో హాస్పిటల్కి పోతే ఆ వరి బీజం చూసిన ఇంకా డాక్టర్లు ఏమంటారంటే దానికి ఎక్స్రేలు తీసి ఇది తీసి అది తీసి చాలా భయపెట్టి ఆపరేషన్ చేయాలి, లేకపోతే అది ఉబ్బిపోతుంది పేలిపోతుంది అని చెప్పి డబ్బులు వసూలు చేసుకుని బీద వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారు. అలాంటి అందరికీ నేను చెప్పేది ఏమంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు, 10 రూపాయలు ఖర్చు పెట్టే పని లేదు. ఆకును మీకు చూపిస్తాను పూర్తిగా. ఆ ఆకు మీకు పక్క ఉంటే, మా పక్క అయితే అన్నమయ్య జిల్లాలో ఒక టౌన్ ఉంది, తిరుపతి జిల్లాలో ఉండా ఇప్పుడు నేను. ఈ తిరుపతి జిల్లాలో నేను ఇక్కడ ఒక పని మీద వస్తే చూస్తే ఆకు ఇక్కడ కనిపించింది. ఎందుకైనా మంచి ఎంతోమంది అడిగినారు, ఒక వీడియో చేసి 10 మంది పెడదాం, అందరూ బాగుండితే అందరిలో మనం ఉంటే ఎంతో మంచిదిగా ఉంటుందని. ఏ డబ్బులు ఆశించో, లేకపోతే ఈ వీడియో చేస్తే నాకేదో డబ్బులు వస్తుందనో, లేకపోతే నా యొక్క రేంజ్ని పెంచుకోవడానికో కాదు ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలా. ఈ వరి బెజ్జం వచ్చిన వారికి మాత్రమే ఇది. దీంట్లో 47 రకాలు పనిచేస్తుంది, 60 రకాలు పనిచేస్తుంది అని చెప్పేది ఏం లేదండి. నాకు తెలిసినంత వరకు ఇది వరి బెజ్జాన్ని తప్ప ఇంక మిగతా దానికి ఏది మా గురువులు గారు మాకు చెప్పలేదు, మాకు తెల్లని కూడా తెలదు. ఈ ఒక్కదానికే మందు ఇది. వరి బెజ్జం దిగిన వాళ్ళకి 3 రోజులు మాత్రము మంచి నూనెలైనా లేదు ఆముదములో అయినా లేదు, అది లేదు మీకు దగ్గరలో అంటే చిన్నపిల్లల దగ్గర కొద్ది మూత్రం పట్టుకొని అది కూడా మట్టి పాత్రలోనే ఇది ఉడికించాల. మీరు ఏదో కళాయి పెను మీదనో దాని మీద కాదు, మట్టిది మూగట కానీ పాత్ర పగల కొట్టుకొని ఒక సట్టి లాంటిది దాంట్లో బాగా ఉడికిచ్చి ఈ ఆకును బాగా ఉడికినిచ్చి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏ పక్క అయితే పెద్ద సైజుగా కిందికుందో దానికి మాత్రం ఆకంతా మెత్తిచ్చి ఒక గుడ్డ తీసుకొని, లావు గుడ్డ అయితే కొంచెం పొడుగున్న కాటన్ గుడ్డ తీసుకోండి, సన్నగుడ్డలో ఒక రకమైనది సరిపోతుంది. దాన్ని తీసుకొని ఒక సైడు బాగా కట్టుకొని నైట్లో పడుకోవాలి అంతే. తెల్లవారి తీసేయచ్చు. మళ్ళీ సాయంత్రం అదే మాదిరి కట్టుకున్న వేళ మూడే మూడు రోజులు తగ్గిపోతుంది. ఏ హాస్పిటల్కి పోవాల్సిన పని లేదు, ఎవరిని నమ్మాల్సిన పని లేదు. ఇది సింపుల్, మీరు చూడండి, నమ్మండి. నమ్మకము చాలా విలువైంది. ముందు మన పెద్దలంతా ఆయుర్వేద మందులతో బ్రతికే వాళ్ళకు ఏ జబ్బులు లేకుండా ఉన్నాయండి. ఈ కాలంలో ఆయుర్వేద అంటే ఏం తెలియకుండా పోయిన వాళ్ళందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్కి పోయి 10 రూపాయలు 1,00,000 రూపాయలు పెట్టి వాళ్ళ ఆరోగ్యాలు నాశనం చేసుకుంటున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, వచ్చినాము, వీడియోలో ఆకు చూపిస్తాను చూడండి. మీకు ఈ ఆకు ఎక్కడైనా మీ పక్క ఉంటే కూడా చూసుకోండి. కాకపోతే దీనికి 10-16 రకాల పేర్లు చెప్తారు. ఆ పేర్లు ఏం లేదండి, నాకు తెలిసిన వరకు ఇది గెచ్చకాయ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి. ముళ్ళంతా కింద పైన ఎక్కడ చూసినా ముళ్ళ ఫ్రెండ్స్. గెచ్చకాయ చెట్టు ఇదిగో చూడండి, ఇది మొత్తం ఇక్కడ ఉంది. ఇది ఎక్కడ ఉంది? తిరుపతి జిల్లాలో ఉంది, కరకంపేట దగ్గర ఉంది. నేను ఇట్లా దారిలో పోతా ఉండి ఇదిగో బైక్ కూడా పక్కన పెట్టి దారిలో పోతాను, నేను చూశాను. 10 మందికి చూపిస్తే చాలా మంది అడిగారు, ఎవరు పెట్టలేదు దీనికి వరిబెజ్జాను. కానీ ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం ముళ్ళే ఉంటుంది, ఎక్కడ చూసినా ముళ్ళే ఉంటుంది. నాకు గెచ్చకాయ ఆకు, ఇది గెచ్చ చెట్టు. గెచ్చకాయలు కూడా మీరు చూసింటారు ఫ్రెండ్స్, ఎంతో మంది చూసింటారు. మీ పిల్లలకి తెలియకపోతే పెద్దోళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. చెట్టు అంతా పట్టుకుంటే మొత్తం ముళ్ళు తప్ప ఇంకేముండదు. ఆకు కోసుకోవాలన్నా కింద పక్క కూడా ముళ్ళే ఉంటుంది దీనికి. చూడండి కింద పక్క ఇదిగో చూడండి ముళ్ళు దగ్గరగా చూడండి, కింద కానీ పైన కానీ ఎక్కడ మొత్తం ముళ్ళే. ఆకు పీక్కొని ఆ ఆకును మొలుచుకొని చిన్న బిడ్డలు ఉంటే కాస్త మూత్రం పట్టుకుని దాంట్లో ఉడికించుకోవచ్చు. ఏ పక్క పెద్దదిగా మీకు ఉంటుందో వరి బెజ్జం అనేది దానికి సైడ్లో ఈ ఆకును బాగా ఒక పిడిగిడాకును బాగా తీసుకొని పోయి దండిగా బాగా ఆ ఆకును బాగా ఏం చేసి బాగా ఏగి పనిచ్చి గోరువెచ్చగా కట్టేసి నైట్లో పండుకోవటం, తెల్లవారిపోయటం. మూడే మూడు రోజులు వరి బెజ్జం అనేది ఉంటే మీకు నా నెంబర్ కూడా పెడతాను, మళ్ళీ నాకు ఫోన్ చేయండి. ఏ మాత్రం వరి బెజ్జం అనేది 3 రోజులుగా క్లీన్ అయిపోతుంది. ఏ హాస్పిటల్కి పోవాల్సిన పనిలే, ఏమి చూడాల్సిన పనిలే. మళ్ళీ మీకు ఒకసారి వీలైతే చూసుకోండి. చెట్టు ఇక్కడ ఉంది, ఎక్కడ లేదు, కరకంపేట దగ్గర ఉంది ఈ చెట్టు. అటు ఎత్తుకుంటే మదనపల్లి దగ్గర ఉంది, అన్నమయ్య జిల్లాలో మదనపల్లి దగ్గర ఉంది. మాకైతే ఇక్కడ కనిపించింది కాబట్టి వీడియో చేశాను. అందరూ దీన్ని ఉపయోగించుకోమని అందరికీ ప్రార్థిస్తున్నాను. అందరూ బాగుండాలి, అదే నా కోరిక.